Praise the lord. జనవరి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం రోమియోలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. మనమును నూతనజీవము పొందిన వారమై నడుచుకుందాం. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని కృప విస్తరించాలంటే పాపం మన యందు ఉండకూడదు. అట్టిది పాప క్షమాపణ ద్వారా తొలగించుకుని దేవుని నిత్య జీవం పొందాలి, అలాగే కలిగి ఉండాలి. మరలా అటువంటి పాపం జోలికి పోకుండా దేవుని కాపుదలలో సురక్షితంగా నివసించాలి. యేసుక్రీస్తు ద్వారా బాప్తిసం పొందడం అనేది ఆయన ఆశీర్వాదం కొరకునే ప్రతి ఒక్కరికి ఎంతో ఆవశ్యకత అయి ఉన్నది. ఎందుచేతనగా మనకు నూతన జీవము ద్వారా దేవుడు నూతన కార్యములు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఇట్టి ఆశీర్వాదాలు పొందగలిగే సామర్థ్యం యేసుక్రీస్తు నామమున ఆయన కరుణ ఆయన కరుణగల బాహువులో నూతన సంవత్సరం అంతా తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి ప్రకాశింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.